హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే జీడిపప్పు పాకాన్ని తయారు చేసుకుందాం. ఈ విధంగా గనక కరెక్ట్ మెజర్మెంట్స్ తయారు చేసుకుంటే స్వీట్ షాప్లో కొనుక్కునే అవసరం లేదండి, ఇంట్లోనే ఫ్రెష్గా మనం తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకుని అందులో అర కేజీ జీడిపప్పును వేసుకున్నాను. జీడిపప్పు ముక్కలు కాకుండా మనం గుండ్లు తీసుకున్నామండి. ఇక్కడ jeedipappu paakam ఎప్పుడు కూడా బద్దతో కన్నా కూడా హోల్ జీడిపప్పు అంటే ఫుల్ జీడిపప్పుతో చేసుకునే పాకం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను జీడిపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటున్నానండి. ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. దగ్గరే ఉండి అటు ఇటు కలుపుకుంటూ నేతిలో వేయించుకుంటే ఫైవ్ మినిట్స్లో జీడిపప్పు మనకి ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఈలోపు మనం పాకం రెడీ చేసుకుందాం. పాకం కోసం నేను నాలుగు వందల గ్రాముల బెల్లం తీసుకున్నానండి, తురిమి వేసుకుంటున్నాను. ఇందులో ఒక యాభై మిల్లీలీటర్ల వరకు, అంటే ఒక స్మాల్ కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఇందులో నేను ఒక స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. దీనికి కరెక్ట్ మెజర్మెంట్ ఏంటి అంటే అర కేజీ జీడిపప్పుకి నాలుగు వందల గ్రాముల బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇలా వడగట్టుకుంటున్నాను. బెల్లంలో ఉండే నలకలన్నీ కూడా ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి పక్కకు వచ్చేస్తాయి కదా. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లంతో మనం పాకం రెడీ చేసుకుందాం. బెల్లం ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అన్నా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈలోపు నేను గచ్చు మీదే నేను పాకంని వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి. ఒక స్పూన్ నెయ్యి వేసి గచ్చు మీద ఇలా రబ్ చేసుకున్నానండి. అలానే ఇది చూడండి, మనకి చపాతీ చేసుకునే కర్ర ఉంది కదా, దానికి కూడా ఒక స్పూన్ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను. ఈలోపు మనం పాకం వచ్చిందేమో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇందులో నేను కొద్దిగా food కలర్ని యాడ్ చేసుకున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. మనకి యాజ్ it is sweet shop స్టైల్లో రావాలి అంటే మాత్రం కంపల్సరీగా మనం food కలర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా కొద్దిగా పాకాన్ని అందులో వేసుకొని పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. జీడిపప్పు అచ్చుకి బాగా ముదురు పాకం రావాలి. ఇప్పుడు ఇంకా ఉడకనిద్దామండి, ఇంకా పాకం రాలేదు. చూడండి, మళ్ళీ ఇంకొకసారి వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. బెల్లం చూసారా, బాగా ముదురు రంగులోకి మారిపోతుంది, అంటే మనం పాకం రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుంటున్నాను. మనకి పాకం వచ్చేసినట్టేనండి. నెయ్యి వేసుకొని ఇందులోనే ఒక అర స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మిక్స్ చేసుకోగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకుని జీడిపప్పు అంతా కూడా బెల్లం పాకం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత గ్యాస్ని కూడా ఆఫ్ చేసేసుకుందాం.
జీడిపప్పు అంతటికీ బెల్లం పాకం పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు జాగ్రత్త, చేతి మీద పడకుండా చూసుకోండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని ముందుగా మనం గచ్చు మీద నెయ్యి రాసుకొని పెట్టుకున్నాం కదా, దాని మీద వేసేసుకుందామండి. ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. పాకం అంతా కూడా ఈవెన్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకుందాం. స్ప్రెడ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త. ఇలా చపాతీ చేసుకునే కర్రతోటి మనం ఈవెన్గా రోల్ చేసుకుంటే ఒకచోట ఎక్కువ ఒకచోట తక్కువ లేకుండా ఈవెన్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉండగానే మనం ముక్కలుగా కట్ చేసుకుందామండి. పాకం చూపించలేదు అనుకుంటున్నారు కదా, చూడండి, మనం వాటర్లో వేసుకున్న పాకం ఇలా గట్టిగా ఉండాలండి. దీన్ని విరవగానే టప్మని విరిగిపోవాలి, పాకం అలా రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ముక్కల్ని కట్ చేసుకొని పెట్టేసుకుందాం. అప్పుడు కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనకి ముక్కలు చేసుకోవడం ఈజీ అయిపోతుందన్నమాట. ఇది కొంచెం హార్డ్గా ఉంటుందంటే కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనం పాకం చల్లారిపోయింది. ఇప్పుడు చూడండి, ముక్క విరవగానే టక్మని ఇరిగిపోతుందన్నమాట. మనకి jeedipappu paakam రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ఎయిర్ టైట్ జార్లో పెట్టేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel and enjoy the recipe.